నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అండర్వే బ్రిడ్జ్ నిర్మాణం వెంటనే చేపట్టాలి. సాగునీటి కోసం రైతులు రాస్తారోకో. ఎల్లందొడ్డి గ్రామంలో కళాకారుల బృందం ఆటపాట, ఎండ నుండి జాగ్రత్తలు. ప్రేమ్ నగర్ ఏ బ్లాక్ లో ఉచిత వైద్య శిబిరం, ముఖ్య అతిథిగా పాల్గొన్న షేక్ చాంద్ పాషా. సాగునీటి కాల్వ కోసం గజ్వేల్ నుండి చేగుంటకి వచ్చే దారిని చిన్న శివనూరు గ్రామ రైతులు రాస్తారో చేయటం జరిగింది. ఇక సంఘటన స్థలానికి చేరుకున్న Chegunta SI Shri Chaitanya Kumar Reddy, irrigation AE Mamata రైతులతో మాట్లాడి మీకు న్యాయం చేస్తామని చెప్పడంతో రైతులు ధర్నాను విరమింపజేశారు. అనంతరం రైతులు మాట్లాడుతూ రామాయంపేట వాల్కెనాల్ నుండి మా గ్రామాలకు నీళ్లివ్వండి, మా గ్రామాల ప్రజలు బతుకుతారు. మేము ఎన్నిసార్లు ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, అలాగే అధికారులకు విన్నవించినా ఎవరూ పట్టించుకోలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో చిన్న శివనూరు గ్రామాల రైతులు తదితరులు పాల్గొన్నారు.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. కాపాడాలి, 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 కాపాడాలి. వదలాలి, వదలాలి. ఎమ్మెల్యే గారు వెంటనే వచ్చి మా సమస్యను పరిష్కరించగలని కోరుతున్నాము. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. చిన్నశివుని గ్రామ ప్రజలము.
పంటలకు వెంటనే, పంటలకు వెంటనే నింపాలి, నింపాలి, నింపాలి.
కాపాడాలి, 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 కాపాడాలి.
రాంపూర్ నుంచి చిన్న శివనూరు వరకు వచ్చే కాలువ కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసి మా రైతులకు నీళ్ళు ఇవ్వాలి. దగ్గర దగ్గర ఒక 1500 ఎకరాల దాకా పొలాలు ఎండిపోతున్నాయి. కంపల్సరీ ఎమ్మెల్యే గారు వచ్చి స్పందించి మాకు నీళ్లు విడవాలని కోరుతున్నాము. ఫస్ట్ నుంచి మాట్లాడాలా? మేము పొలాల దగ్గర బోర్ వేసినా కానీ వాటర్ పడట్లేదు. 500 ఫీట్ల వరకు వేస్తున్నాము. కాలువల నీళ్లు వస్తాయని అనుకున్నాము, కానీ నీళ్లు రాలేవు. ఎంత లోతు బోర్లు వేసినా కానీ నీళ్లు రావట్లేదు. రైతులు బాకీల పాలు అవుతున్నారు, పొలాలు ఎండిపోతున్నాయి, చచ్చిపోయే గతి వచ్చింది. ఈ ప్రభుత్వం ఇట్లనే స్పందించి మాకు ఒక మార్గం చూపించాలి. లేకపోతే రైతుల చావులకు కారణం ఈ ప్రభుత్వమే అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్పందించి ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు స్పందించి మాకు వెంటనే సమస్యను సాల్వ్ చేయాలని కోరుతున్నాము. లేక ధర్నా ఉధృతంగా కొనసాగుతుంటది. ఈరోజు మీకు ఈ విషయం తెలవాలని ధర్నా కూర్చున్నాము. లేకపోతే రేపటి నుంచి అన్ని విలేజ్లు ఏకమై పెద్ద పెద్ద ఎత్తున ధర్నా చేయాలని అనుకుంటున్నాము. పెద్ద ఎత్తున పోయేదాకా ఎమ్మెల్యే గారు కానీ, మా కన్సల్ట్ మినిస్టర్ కానీ, మా ఎంపీ గారు కానీ స్పందించి మా సమస్యను సాల్వ్ చేయకపోతే ఇంకా పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని మేము కోరుతున్నాము.
ప్రజలము ఏంటంటే ఈ రాంపూర్ నుంచి మన ఎల్లమ్మ టెంపుల్ అవతల గొల్లపల్లి శివార్లో కర్ణంపల్లి కుంటలకు నీళ్లు వస్తున్నాయి. చిన్నశివనూరు గ్రామంకు ఆ కుంటలకెళ్ళి నీళ్లు వదిలితే చిన్నశివనూరు చెరువుకు నీళ్లు వస్తాయి. చెరువు వెనుక భూములు బోర్లు స్టోరేజ్ పోయినాయి, పంటలు ఎండిపోతున్నాయి. అందులో నుంచి నీళ్లు వదిలిపెడితే చిన్నశివనూరు చెరువులోకి వస్తే మేము రైతులము బతకగలుగుతాము. అంటే మా చిన్నశివనూరు గ్రామ ప్రజలకు తెలియజేయనది అది.
తెలంగాణ ప్రభుత్వం తెలుగు యూనివర్సిటీ పొట్టి శ్రీరాములు పేరు మార్చటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఖమ్మం జిల్లా ఆర్యవైశ్య మహాసభ ప్రతినిధులు తెలిపారు. ఖమ్మంలో జరిగిన సమావేశంలో ఆర్యవైశ్య నాయకులు దేవకి వాసుదేవరావు మాట్లాడుతూ యూనివర్సిటీ పేరు మార్చి సురవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టడాన్ని ఖండిస్తున్నామన్నారు.
వెనకాల తీసుకోవాలి, వెనకాల తీసుకోవాలి. ప్రభుత్వ నిర్ణయాన్ని, ప్రభుత్వ నిర్ణయాన్ని. జోహార్, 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 జోహార్. పేరు మార్పు విధానాన్ని, పేరు మార్పు విధానాన్ని, పేరు మార్పు విధానాన్ని. ప్రభుత్వ నిర్ణయం, ప్రభుత్వ నిర్ణయాన్ని, ప్రభుత్వ నిర్ణయాన్ని, ప్రభుత్వ.
ఖమ్మంకి కొత్త రైల్వే లైన్ వల్ల వేస్తున్న నేపథ్యంలో మధ్యగేటు వద్ద రాకపోకలకి అంతరాయంతో పాటు దాదాపు 3 కిలోమీటర్లు చుట్టూ తిరిగి రావాల్సిన పరిస్థితి నెలకొంది. తద్వారా ట్రాఫిక్ సమస్య సైతం నెలకొనే అవకాశం ఉండటం, వాణిజ్య సముదాయాలు ఎక్కువగా ఉన్నందున వెంటనే అండర్వే బ్రిడ్జి నిర్మాణాన్ని చేపట్టాలని ఖమ్మం 3వ పట్టణ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఇందులో అన్ని రాజకీయ పార్టీల నాయకులు కలిసి రావటం, ప్రజల సమస్యకి మద్దతుగా నిలవటం పట్ల పలువురు నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్జేసీ కృష్ణ, ఉదయప్రతాప్, ఎర్రా శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
అండర్ బ్రిడ్జిని వెంటనే, మధ్యగేటు ప్రాంతాల్లో రైల్వే అండర్ బ్రిడ్జిని వెంటనే, రైల్వే అండర్ బ్రిడ్జిని వెంటనే. అన్యాయం చేయొద్దు త్రీ టౌన్ ప్రాంతానికి, అన్యాయం చేయొద్దు త్రీ టౌన్ ప్రాంతానికి, అన్యాయం చేయొద్దు త్రీ టౌన్ ప్రాంతానికి.
హలో భయ్యా.
కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపొందిన శాసనమండలి సభ్యులు చిన్నమైల్ అంజిరెడ్డి, వారి సతీమణి సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డిలను రామచంద్రపురంలోని వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి అభినందన తెలియజేశారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, శేరిలింగంపల్లి అసెంబ్లీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి ఇన్ఛార్జ్ రవికుమార్ యాదవ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి ప్రజలు మద్దతు గణనీయంగా పెరిగిందని, అందుకు నిదర్శనం మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో అంజిరెడ్డి, కొమరయ్యలు గెలుపొందారని అన్నారు. రాష్ట్రంలో ప్రజా సమస్యలపై గలం విప్పేందుకు మరో రెండు గొంతుకలు కలిశాయన్నారు. అంజిరెడ్డి ఎప్పుడు పోరాట యోధులేనని, యువత తరపున పోరాటం చేసి వారికి రావాల్సిన ఉద్యోగ, ఉపాధి అవకాశాలు వచ్చేలా చర్యలు తీసుకుంటామని ఆశిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ డివిజన్ అధ్యక్షులు రామ్రెడ్డి, భూపాల్ రెడ్డి, మేడ్చల్ జిల్లా అధికార ప్రతినిధి సీతారామరాజు, మియాపూర్ డివిజన్ అధ్యక్షులు ఆకుల లక్ష్మణ్, సీనియర్ నాయకులు రాజిరెడ్డి, గణేష్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గం గట్టు మండలం ఎల్లందొడ్డి గ్రామం. ఈ రోజు ఎల్లందొడ్డి గ్రామంలో కళాకారుల బృందంచే ఎండలు మండుతున్నాయి, ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, తగిన జాగ్రత్తలు పాటించాలని గద్వాల జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ కుమార్ ఆదేశాల మేరకు డిపిఆర్ఓ ఆరిఫ్ ఉద్దీన్ ఆధ్వర్యంలో మంగళవారం రోజు గట్టు మండలం ఎల్లందొడ్డి గ్రామానికి చెందిన తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల అధ్యక్షులు మహమ్మద్ రాహుల్ నేతృత్వంలో ఎండ తీవ్రత పట్ల జాగ్రత్తలు పాటించాలని, వడదెబ్బ బారిన పడకుండా మనల్ని మనమే రక్షించుకోవాలని, ప్రజలకు ఆటపాటలతో ఆహ్లాదకరమైన గాలి కొరకు చెట్ల కింద ఉండవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజలు, అధికారులు మరియు కళాకారులు కేశవులు, కవిత, హజరత్, స్వామి, కృష్ణ పాల్గొన్నారు.
శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని కొండాపూర్ డివిజన్ పరిధిలో గల నిర్మాణ్ ఆర్గనైజేషన్ సౌజన్యంతో డాక్టర్ బి రాజేష్ ఆధ్వర్యంలో ప్రేమ్ నగర్ ఏ బ్లాక్ లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు శేరిలింగంపల్లి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు షేక్ చంద్ పాషా. ఈ సందర్భంగా డాక్టర్ రాజేష్ వారి బృందం మాట్లాడుతూ కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరికి బీపీ, షుగర్, థైరాయిడ్, బ్లడ్ టెస్టులు చెక్ చేసి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చాంద్ పాషా మాట్లాడుతూ కాలనీలో ఇలాంటి ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం సంతోషకరమని, ఇందులో కాలనీ ప్రజలు ప్రతి ఒక్కరూ పాల్గొని వారి ఆరోగ్య సమస్యలు డాక్టర్లకు తెలిపి వారు సూచించిన మేరకు మందులు వాడాలని తెలిపారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ ఆరోగ్య నియమాలు పాటిస్తూ వ్యాయామాలు చేయాలని సూచించారు. క్యాంపు నిర్వహించిన డాక్టర్ రాజేష్ బృందానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Sandeep, doctor Narayana, doctor Sriram, doctor Gayatri, doctor Purnima పాల్గొని వైద్య సేవలందించారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన జలీల్, జహీర్ బృందానికి చాంద్ పాషా ప్రత్యేక అభినందనలు తెలిపారు.
ఆ కన్వీనియన్స్ డీడ్లో అట్లా చిన్న చిన్న స్వల్ప మార్పులు చేయాలి అధ్యక్ష. ఎందుకంటే గతంలో ఎంఆర్ఓ గారు నోటు చేసుకున్నప్పుడు అందులో ప్లాట్ నెంబర్లు తప్పు పడ్డాయి. మరి ప్లాట్ యొక్క సైజు తప్పు పడ్డది, ప్లాట్ యొక్క మన ముందు భాగం రోడ్డు ఉందా లేకపోతే ఏముందా అది తప్పు పడ్డాయి. ఇలా అనేక పొరపాట్లు జరగడం వల్ల కన్వీనియన్స్ డీడ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మరి ఆ కన్వీనియన్స్ డీడ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాక తప్పులను సరిదిద్దుకోనికి రెక్టిఫికేషన్ చేసుకుంటున్నప్పుడు మళ్ళీ రిజిస్టర్ ఆఫీస్లో మళ్ళీ డబల్ ఫీజు కట్టాల్సిన అవసరం వస్తుంది అధ్యక్ష. దయచేసి మీ ద్వారా నేను మంత్రివర్గకు విజ్ఞప్తి చేస్తున్నా ఏంటంటే ఈ యొక్క 118 జీవోకు సంబంధించిన కన్వీనియన్స్ డీడ్లు ఆపకండి. అదేవిధంగా అందులో రెక్టిఫికేషన్స్ ఏమైనా ఉంటే రెక్టిఫికేషన్ చేయండి. మరి అది ఓపెన్ ల్యాండ్ అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు ఈ రోజుకి వస్తుంది. అలాగే ప్రొహిబిషన్లో ఉన్నట్టు మళ్ళీ చూపెడుతుంది. ఎందుకంటే 250 రూపాయలు కట్టిన వాళ్ళకు కూడా ఈరోజు ప్రొహిబిషన్లో ఉన్నట్టు చూపెడుతుంది. కాబట్టి 22A యాక్ట్ని ఎత్తేసేసి ప్రొహిబిషన్లోకి వెళ్ళి తీసేసి ఓపెన్ ల్యాండ్స్ ట్యాక్స్ పడకుండా చేసి వాళ్లకు కన్వీనియన్స్ డీడ్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, మరి 2020లో మున్సిపల్ బిల్లులో ఏం రాసినట్టు అధ్యక్ష, ఎక్కడైతే హైదరాబాద్లో పర్మిషన్ లేని ఇండ్లకి ఎక్కడ కూడా రిజిస్ట్రేషన్ చేయకూడదని చెప్పి ఆ మున్సిపల్ యాక్ట్లో పెట్టడం జరిగింది. కానీ ఈ 11 జీవోలో లబ్ధి పొందిన లబ్ధిదారులకు ఆ చట్టం వలన ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ చట్టాన్ని తీసేస్తే గవర్నమెంట్కు రెవెన్యూ వస్తుంది అధ్యక్ష. చాలామంది కొన్ని వేల మంది ఇలా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి తయారున్నారు. కాబట్టి హైదరాబాద్ నగరం మొత్తంలో ప్రభుత్వం ఇప్పుడు డబ్బులు లేవని చెప్పి ఎంతో గోల పెడుతుంది. కాబట్టి దయచేసి వాళ్ళకు ఇది ఒక మంచి మార్గం అవుతుంది, ఆదాయ వనరు అవుతుంది. కాబట్టి దయచేసి మీ ద్వారా మరి రెవెన్యూ మంత్రి గారికి, మరి ముఖ్యమంత్రి గారు సభలో లేరు కాబట్టి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటూ 118 జీవోలో కొన్ని వేల మంది ఉన్నారు అధ్యక్ష, దయచేసి వాళ్ళని కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం.
గౌరవ మంత్రి గారు.
అధ్యక్ష, తమరి ద్వారా గౌరవ సభ్యులు ఏదైతే చెప్పారో గతంలో నాకు కూడా ఆ నోటీస్కి ఒకసారి తీసుకొచ్చారు. తప్పకుండా దీంట్లో సాధ్యాసాధ్యాలు పరిశీలించి వాటిని పాజిటివ్గా ప్రభుత్వం చర్య తీసుకుంటుందని మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
డాక్టర్ పాల్వాయి హరీష్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మ్యాటర్ ఆఫ్ పోలీస్ డిపార్ట్మెంట్ అధ్యక్ష, 2012 సంవత్సరంలో అప్పటి కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు వాళ్ళనందరినీ రిక్రూట్మెంట్ చేసింది. అయితే 2012 బ్యాచ్లో ఎస్పెషల్లీ మా కాళేశ్వరం జోన్లో అప్పుడు పాత 5వ జోన్ ఉండే. ఎప్పుడైతే కేసీఆర్ ప్రభుత్వం కొత్త జోనుల వ్యవస్థ తీసుకొచ్చిందో తర్వాత 317 జీవో, ఈ రెండు జీవోల వల్ల ఎస్ఐలకు 13 సంవత్సరాలుగా ప్రమోషన్ లేదు అధ్యక్ష. ఒక నలుగురికి మాత్రమే దాంట్లో ప్రమోషన్ వచ్చింది. ఆ నలుగురికి ఇదే బ్యాచ్కి చెందిన ఎస్ఐలు సెల్యూట్ కొడుతున్నారు. విచిత్రమైన పరిస్థితి. 317 జీవో వలన మా ప్రాంతానికి వేరే జోన్ నుంచి 6వ జోన్ నుంచి 66 మంది సబ్ ఇన్స్పెక్టర్లు వచ్చారు. దాంతో పూర్తిగా సీనియారిటీ లిస్టులో వాళ్ళు ముందుండిపోయారు, వీళ్ళు వెనుకబడ్డారు. 13 సంవత్సరాలుగా వాళ్లకు ఇంకా ప్రమోషన్ లేదు.
సూపర్ న్యూమరీ పోస్టులన్నీ క్రియేట్ చేయొచ్చు అధ్యక్ష. ఎందుకంటే ఇవాళ మహిళా పోలీస్ స్టేషన్లు కానివ్వండి, ఈ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లు కానివ్వండి, కొత్త జిల్లాల్లో ఇంకా అందుబాటులోకి రాలే. ఇంతకుముందే సత్యన్న గారు మాట్లాడుతున్నారు, చాలా ప్రాంతాల్లో ఇంకా కొత్త పోలీస్ స్టేషన్లు క్రియేట్ చేసే అవకాశం ఉన్నది. కాబట్టి కనీసం న్యూ జోన్స్, వారి జోను మా జోను ఒకటే, కాళేశ్వరం జోనే. కాబట్టి కొత్త సూపర్ న్యూమరీ పోస్టులు క్రియేట్ చేసైనా వీరికి ప్రమోషన్ ఇవ్వవలసిందిగా ప్రభుత్వం వారిని వేడుకుంటున్న అధ్యక్ష. ఇంకొకటి ఇంపార్టెంట్ పబ్లిక్ ఇష్యూ అధ్యక్ష, పెండింగ్ ఆరోగ్యశ్రీ, భట్టి గారికి సంబంధించిన, ఉప ముఖ్యమంత్రి గారికి సంబంధించిన అంశమే పెండింగ్ ఆరోగ్యశ్రీ బిల్స్ అధ్యక్ష. 6వ తారీఖు తెలంగాణ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ వారు ఉత్తరం రాసిండ్రు. ఎవరికి? Chief executive officer, Rajiv Aarogyasri health care trust. Pending పేమెంట్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. 17వ తారీఖు నుంచి they have withdrawn cashless facilities అధ్యక్ష. మంత్రి గారి దృష్టికి, డిప్యూటీ సీఎం గారి దృష్టికి తీసుకురాదలుచుకున్నా, ఎందుకంటే ఆరోగ్యశ్రీ సేవలు ఈ స్పెషాలిటీ హాస్పిటల్స్ నిలిచిపోయినాయి. వెంటనే వాటికి రిలీజ్ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఎందుకంటే 9 జనవరి నాడు జరిగిన మీటింగ్లో ప్రభుత్వం వారికి అష్యూరెన్స్ ఇచ్చింది, మంత్లీ పేమెంట్ చేస్తాం, అట్లనే ఏవైతే పెండింగ్ డ్యూస్ ఉన్నాయో వాటిని 70% క్లియర్ చేస్తామన్నారు. ఇప్పటికి ఒక్క రూపాయి రాలేదు ఈ 3 నెలల్లో. Please clear the payments. ఎందుకంటే ఆరోగ్యశ్రీ అనేది మీ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్, దాన్ని వీకెండ్ చేస్తే ప్రజలకు చాలా ఇబ్బంది. కాబట్టి తప్పకుండా ఈ పెండింగ్ పేమెంట్స్ క్లియర్ చేసి ఈ క్యాష్లెస్ ఫెసిలిటీ విషయంలో ఈ తెలంగాణ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ వారి ప్రతినిధులతో మాట్లాడండి, కొంత రిలీజ్ చేయండి. ఈ క్యాష్లెస్ ఫెసిలిటీని కంటిన్యూ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు అధ్యక్ష.
గౌరవ మంత్రి గారు. Jafar Hussain ji.
Honourable speaker sir, आपका बहुत बहुत शुक्रिया मुझे ये मौका देने पे। साहब, मेरा सीधा सवाल हेल्थ मिनिस्टर साहब से है। साहब, बस्ती दवाखाने जितने भी शहर हैदराबाद में चल रहे हैं, ख़ास तौर से मेरी कॉन्स्टिट्यूंसी के अंदर सर, जहां पर आज की तारीख में कई हॉस्पिटल्स में डॉक्टर्स अवेलेबल नहीं है सर। डॉक्टर्स अगर अवेलेबल नहीं है तो आप अंदाज़ा लगाइए कि बस्ती दवाखाने का मतलब क्या है। अगर कोई आदमी पेशेंट जाएगा तो बताएगा किसको सर, ये आप सोचिए सर, जिसके लिए बस्ती दवाखाने में डॉक्टर्स होना ज़रूरी है सर। सर और एक चीज़, बेसिक मेडिसिन्स, जैसा आज वायरल फीवर चल रहा सर, काफ चल रहा, ऐसे बेसिक मेडिसिन भी अवेलेबल नहीं है सर। और इसके अलावा बीपी, शुगर, थायराइड्स का जो मेडिसिन होते हैं सर, वो भी अवेलेबल नहीं है सर। तो मैं आपके ज़रिए से मिनिस्टर साहब से एक रिक्वेस्ट करना चाहता हूं साहब कि इसके ऊपर तवज्जो देने की ज़रूरत है। इसके साथ साथ ब्लड टेस्ट होता था साहब, सैंपल्स लेकर भिजा के टेस्ट करते थे सर। आज गरीबा परेशान है सर, आप खुद जान सकते हैं साहब। इसके अलावा एक मेन अहम सर, एक हमारे पास Yakutpura assembly constituency SRT colony में एक 50 बेडेड हॉस्पिटल सैंक्शन होके सर, पिछले हम 1.5 साल से रिक्वेस्ट कर रहे हैं सर, जो लैंड है वो ओपन लैंड एनओसी के लिए रिक्वेस्ट कर रहे हैं सर। हमारे पार्टी के फ्लोर लीडर अकबरुद्दीन ओवैसी साहब भी इसी ऐवान में ठहर के बताए थे कि साहब एनओसी दे दीजिए, एक हॉस्पिटल बन जाएगा तो गरीबों का फायदा होगा सर। मगर आज तक एनओसी देने के लिए जीएचएमसी कहती है कि एसआरटी कॉलोनी हाउसिंग बोर्ड की कॉलोनी थी जो लेआउट हुई थी सर, ओपन स्पेस एम्यूनिटीज के लिए जब रखा जाता है, हॉस्पिटल शॉपिंग हर चीज के लिए सर, तो वो ओपन स्पेस की जो एनओसी देना है, चाहे वो हाउसिंग बोर्ड दो या जीएचएमसी दो सर। जहां तक मेरी नॉलेज है सर, जीएचएमसी हाउसिंग बोर्ड नहीं देता, जीएचएमसी देना चाहिए, मगर पता नहीं पासिंग the parcel क्यों कर रहे हैं ये मुझे नहीं मालूम सर। मैं आपके जरिए से हुकूमत से फिर एक मर्तबा रिक्वेस्ट करना चाहता हूं सर, वो एनओसी दे दीजिए सर। हमारे पार्टी के फ्लोर लीडर कई बार बोले, मैं खुद भी कई बार रिप्रेजेंटेशन किया सर, एनओसी दे दीजिए। और बाकी जो डिमांड्स मैं उठाया हूं सर, बस्ती दवाखानों में डॉक्टर मेडिसिन सब चीज सप्लाई करिए सर। बहुत बहुत शुक्रिया आपका।
గౌరవ మంత్రి గారు.
స్పీకర్ సార్, గౌరవ సభ్యులు చెప్పింది బస్తీ దవాఖానే కానీ, బేసిక్ మెడిసిన్సే కానీ, బ్లడ్ టెస్టే కానీ, యాకత్పుర సంబంధించిన 50 బెడెడ్ హాస్పిటల్ కానీ ఇవన్నీ నోట్ డౌన్ చేసుకున్నాం అధ్యక్ష. Will take appropriate action.
Yashaswini Reddy గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ముందుగా నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. మా పాలకుర్తి నియోజకవర్గంలోని పెద్దవంగర మండలం 2016లో ఏర్పడింది. అది పేరుకి మండలం అయితే ఏర్పాటు చేసిండ్రు, కానీ అన్ని గవర్నమెంట్ ఆఫీసెస్ అన్నీ కూడా రెంటెడ్ బిల్డింగ్స్లోనే ఉన్నాయి. దీనికి ఒక దాతలు ముందుకొచ్చి స్థలం ఇవ్వడం కూడా జరిగింది. దాంట్లో ఎంఆర్ఓ ఆఫీస్ ఆల్రెడీ ప్రారంభించి 50% పనులు కూడా పూర్తయినాయి. మిగతా 50% పనులు ఏవైతే ఉన్నాయో దానికి 1 కోటి రూపాయలు అయితే ఆ బిల్డింగ్ సంపూర్ణంగా పూర్తవుతుంది. దానికి నిధులు ఇవ్వాలని సంబంధిత మంత్రివర్యులని అడుగుతున్నాం. అట్లనే అదే స్థలంలో ఎంపీడీఓ ఆఫీసు నిర్మించడానికి కూడా ప్లేస్ ఉంది కాబట్టి దానికి కూడా శాంక్షన్ ఇవ్వాలి, ఆ నిధులు కూడా ఇవ్వాలి. అక్కడ పోలీస్ స్టేషన్కి కూడా స్థలం లేదు, పోలీస్ స్టేషన్ కూడా రెంటెడ్ బిల్డింగ్లోనే ఉంటుంది కాబట్టి పోలీస్ స్టేషన్కి కూడా స్థలము మరియు నిధులు ఇవ్వాలని కోరుకుంటున్నా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారిని, అట్లనే సంబంధిత మంత్రివర్యులని కూడా. ఇంకా మా పాలకుర్తి నియోజకవర్గంలోని పాలకుర్తి మండల్లో బస్ స్టేషన్, ఆ బస్ స్టేషన్ అయితే ఎవరు పట్టించుకున్న నాదుడే లేడు ఇన్ని రోజులు. మొన్న ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది, బస్సు లారీ రెండు కూడా ఢీకొన్నాయి. అయితే అక్కడ ఒక పాలకుర్తి సెంటర్ అని ఉంటుంది. ఆ సెంటర్లోనే బస్ స్టాండ్ అనేది యూజ్ చేయకుండా అందరూ ప్రయాణికులు అందరూ కూడా అక్కడనే బస్ ఎక్కుతారు. ఎప్పుడు కూడా ఆ బస్ స్టేషన్ అనేది యూజ్ చేయలేదు. మన ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అక్కడికి వెళ్ళి అదంతా క్లీన్ చేపించి ఇక్కడ లేదు బస్ స్టేషన్ ఇక్కడనే వాడాలి, రోడ్ పైన ఉంటే ప్రమాదాలు జరుగుతాయని చెప్పి అక్కడ దాన్ని ఏదో అట్లా నడిపిస్తున్నాము. కానీ అక్కడ డెవలప్మెంట్ అనేది చాలా అవసరం. అది అసలు కూడా పరిస్థితి బాగాలేదు, శిథిలావస్థలో ఉన్నట్టుగా ఉంది. కానీ ఇప్పుడు ఏదో టెంపరీగా అయితే క్లీన్ చేసి పెయింటింగ్ అవన్నీ కూడా వేసిండ్రు. ఆ బస్ స్టేషన్ డెవలప్మెంట్కి నిధులు ఇవ్వాలని ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారిని, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారిని కూడా అడుగుతున్నా. అట్లనే అన్నిటికన్నా ముఖ్యంగా మా పాలకుర్తి నియోజకవర్గ ప్రజల చిరకాలపు కోరిక, దేవాదుల కింద ఉన్న ఫేజ్ 3 ప్యాకేజ్ 6లోని పాలకుర్తి మరియు చెన్నూరు రిజర్వాయర్లది, దాని ద్వారా మొత్తము 77,890 ఎకరాలకి సాగునీరు అందియొచ్చు. ఇది ఎంత నిర్లక్ష్యానికి గురైందంటే గతంలో అసలు మొత్తము 20-30% పనులు కూడా 10 ఏళ్లలో ఎప్పుడు కూడా పూర్తి కాలేదు. నేను గతంలో కూడా అడిగితే మన ఇరిగేషన్ మినిస్టర్ గారు సానుకూలంగా స్పందించిండ్రు. స్పందించి రివైజ్డ్ ఎస్టిమేట్ వేపిస్తే మొత్తం ఒక 1015 కోట్ల దాకా రివైజ్డ్ ఎస్టిమేట్ కూడా వచ్చింది. వారు దేవాదులలో ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు మన ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా. ఎందుకంటే తక్కువ దాంతో ఎక్కువ ఆయకట్టుకి నీళ్ళు వస్తాయని చెప్పి ప్రభుత్వం వచ్చినాక, మన ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అదే చేస్తున్నారు. ఎక్కడైనా కానీ తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ఆయకట్టు ఎక్కువ వస్తుందో అట్లాంటి ప్రాజెక్టుల పైన దృష్టి పెట్టడం జరిగింది. అందులో మా పాలకుర్తి చెన్నూరు ఇది దేవాదులది కూడా ఉంది. కాబట్టి దీనికి నిధులు కేటాయించాలని మన ఉప ముఖ్యమంత్రి వర్యులని, ముఖ్యమంత్రి గారిని, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారిని, ఇరిగేషన్ మినిస్టర్ గారిని కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది మా ప్రజలు ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు, ఎప్పుడు కూడా అది పడవబడే ఉంది. కాబట్టి ఇది చేయడం వల్ల చాలా మటుకు రైతులకి మేలు చేకూరుతుంది మా ప్రాంతంలో. అందులో ఎక్కువ శాతం అంటే 45,000 ఎకరాలు, ఆ 77,000 ఏదైతే ఉందో అందులో 45,000 ఎకరాలు మా నియోజకవర్గానికి సంబంధించే ఉంది, 45,000 ఎకరాలు. అట్లనే తుంగతుర్తిలో 13,277 ఎకరాలు, స్టేషన్ గన్పూర్లో 9,378 ఎకర్స్కి, అట్లనే వర్ధన్నపేటలో 10,180 ఎకరాలకు కూడా దీని ద్వారా సాగునీరు అందుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ కాబట్టి దీనికి నిధులు కేటాయించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు అధ్యక్ష.
గౌరవ మంత్రి గారు.
అధ్యక్ష, తమరి ద్వారా గౌరవ సభ్యురాలు సోదరిమని అడిగినట్లు ఏదైతే అన్కంప్లీటెడ్ అయి ఉందో ఎంఆర్ఓ ఆఫీసు దాన్ని కంప్లీట్ చేస్తూ, అదే రకంగా MPDO office, police station, bus స్టాప్కి సంబంధించిన అంశాలు కూడా అడిగారు. తప్పకుండా వాటిని కూడా పరిశీలించడం జరుగుద్ది. ముఖ్యంగా ఇరిగేషన్కి సంబంధించిన దేవాదుల ప్రాజెక్టుకు సంబంధించిన అంశంలో ఈ పాలకుర్తి నియోజకవర్గం కానీ ఆ పరిసర ప్రాంతాల్లో ఉండే మిగతా నియోజకవర్గాలకి కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతానికి సంబంధించిన నీటి సరిగా రాని కారణంగా ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం. ఫేజ్ 3కి సంబంధించిన దాంట్లో రేపు ప్రతిష్టాత్మకంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి గారు, అదే రకంగా ఇరిగేషన్ శాఖ మంత్రి వర్యులు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆ ఫేజ్ 3కి సంబంధించిన ఆ స్కీమ్ని కంప్లీట్ చేసి రేపు ప్రారంభించుకోబోతున్నామని ఈ సభ ద్వారా వరంగల్ ఉమ్మడి ఖమ్మం జిల్లా రైతాంగాన్ని అందరికీ కూడా తెలియజేస్తున్నాను అధ్యక్ష. Thank you.
Doctor Sanjay గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. కొద్దిగా మీరు ఈ టైప్ చూడట్లేదు అసలు, ఫైనల్ ఇచ్చినందుకు thank you అధ్యక్ష. అధ్యక్ష రెండే ప్రశ్నలు అధ్యక్ష, స్ట్రైట్గా సూటిగా ప్రశ్నలు అధ్యక్ష. అధ్యక్ష 15 నెలలైంది అధ్యక్ష, 15 నెలలైంది శాసనసభకు వచ్చి అధ్యక్ష. టీయూఎఫ్ఐడిసి అంతకుముందు కేసీఆర్ గారి ప్రభుత్వంలో నాకు 2 మున్సిపాలిటీలు ఉన్నాయి అధ్యక్ష. మెట్టుపల్లి రూరల్ కాన్స్టిట్యున్సీలో 2 మున్సిపాలిటీలు ఉన్న అతి తక్కువ కాన్స్టిట్యున్సీలో నా కాన్స్టిట్యున్సీ ఒకటి అధ్యక్ష. 2 కాన్స్టిట్యున్సీలకి 15 కోట్లు అప్పుడు శాంక్షన్ జరిగింది అధ్యక్ష. గత 15 నెలల నుంచి నా చెప్పులు అరిగినాయి అధ్యక్ష, షూస్ కూడా అరిగిపోయినాయి అధ్యక్ష, కానీ ఒక్క రూపాయి కూడా రిలీజ్ కాలేదు అధ్యక్ష. దయచేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, ముఖ్యమంత్రి గారిని, ఎందుకంటే వారే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ కాబట్టి, సేమ్ టైం ఉప ముఖ్యమంత్రి గారిని కూడా కొద్దిగా కరుణ చూపెట్టాలి మా కాన్స్టిట్యున్సీ మీద. ఎందుకు అంటే అధ్యక్ష, రెండోది ఆరోగ్య శాఖ మంత్రి గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి వారు ప్రతిసారి వారు సంతకం చేసి పెడతా ఉన్నారు. మా హాస్పిటల్ అధ్యక్ష పెచ్చులు ఉడతా ఉంది మెట్పల్లిలో, వారు సంతకం పెడతా ఉన్నారు, కానీ ఉప ముఖ్యమంత్రి గారు దానికి శాంక్షన్ ఇవ్వట్లేదు అధ్యక్ష. దయచేసి హాస్పిటల్ చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది మెట్పల్లి అధ్యక్ష. చివరికి అధ్యక్ష మూడోది, నిన్నగాక నిన్న మళ్ళీ ఉప ముఖ్యమంత్రి గారే మొన్న ఏం చేశారు అధ్యక్ష అంటే, వారు అసెంబ్లీని డిస్ట్రాక్ట్ చేయడానికి చాలాసేపు గంట సేపు రుణమాఫీ గురించి మాట్లాడినారు, పర్వాలేదు. అయితే ఏం జరిగింది అధ్యక్ష అంటే, మా దగ్గర మొగిల్పేట అన్న గ్రామం ఉంటుంది అధ్యక్ష. అక్కడ సడన్ గా రైతులందరూ అరే ఉప ముఖ్యమంత్రి గారి వాళ్ళేమో మొత్తం అంతా జరిగినది అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. వాళ్ళ రైతులందరూ ఏం చేసినారు నిన్న అధ్యక్ష అంటే, మరి మాకు 350 మందికి ఒక్క గ్రామంలోనే మాకు రుణమాఫీ జరగలేదు, మేము అందరం వెళ్ళి ప్రజావాణి, నిన్న సోమవారం కదా అధ్యక్ష, ప్రజావాణిలో కలెక్టర్ గారికి మేము మొగిల్పేట గ్రామం, మొగిల్పేట విలేజ్, మల్లాపూర్ మండల్, కోరుట్ల కాన్స్టిట్యున్సీ అధ్యక్ష, వాళ్ళందరూ మేము ప్రజావాణికి వెళ్ళి మేము ఒక వినతి పత్రం ఇస్తాం కలెక్టర్ గారికి అంటే అధ్యక్ష, మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష, అసెంబ్లీ జరుగుతున్న సమయంలో ఆ గ్రామస్తులందరినీ అరెస్ట్ చేసినారు అధ్యక్ష. దయచేసి మీ ద్వారా రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష, అసెంబ్లీ జరుగుతున్నప్పుడు ఈ అరెస్ట్ల పర్వం ఎక్కువ అవుతా ఉంది. వాళ్ళు పాపం కలెక్టర్ దగ్గరికే పోతామన్నారు, ప్రజావాణిలో కంప్లైంట్ చేస్తామన్నారు, ఎందుకంటే ఇక్కడ ఉప ముఖ్యమంత్రి గారు అందరికీ జరిగినదని చెప్పినారు కాబట్టి వారు అది డిసిషన్ తీసుకున్నారు అధ్యక్ష. చివరిగా అధ్యక్ష, ఇరిగేషన్ మహా ఇరిగేషన్ శాఖ మంత్రి గారు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కొన్ని చిన్న వర్క్స్ ఉన్నాయి అధ్యక్ష. నేను పెద్ద వర్క్లు అడగట్లే అధ్యక్ష. ఒక న్యాచురల్ బేరియర్ ఉంది అధ్యక్ష, రేగుంట మాటు కాలువ అంటాం అధ్యక్ష. అది ఏమైంది అధ్యక్ష అంటే న్యాచురల్ బేరియర్ వాటర్ ఒక 2000 ఎకరాలకు పోద్ది అధ్యక్ష. అది గ్రాడ్యువల్గా టైంతోని అది కొద్దిగా డిస్ట్రాయ్ అయింది అధ్యక్ష. దానికి మళ్ళీ మీరు ఒక 2 కోట్లు పెడితే బ్రహ్మాండంగా 2000 ఎకరాలకు నీళ్లు మా రేగుంట కానీ అక్కడ చివరిన వేంపల్లి గ్రామం కానీ 2000 ఎకరాలకి ఆయకట్టుకి మళ్ళీ నీరు వస్తుంది. కాబట్టి మిమ్మల్ని అడిగేది మేము కోరేది చిన్న చిన్న పనులే అధ్యక్ష. దయచేసి ఉప ముఖ్యమంత్రి గారిని మళ్ళీ ఒకసారి కోరుతున్నాను, మా కాన్స్టిట్యున్సీ మీద కరుణించండి. చాలా వరకు 15 నెలల నుంచి అన్ని సగంగా పనులు అయినవి అన్నీ కూడా ఆగిపోయి ఉన్నాయి. దయచేసి మిమ్మల్ని మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, మా వర్క్స్ అన్ని కంప్లీట్ చేసేటట్టు మీరు ఈ వచ్చే బడ్జెట్లో అన్ని పెడతారని చెప్పి ఆశిస్తా ఉన్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
గౌరవ మంత్రి గారు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
అండర్వే బ్రిడ్జ్ నిర్మాణం వెంటనే చేపట్టాలి. సాగునీటి కోసం రైతులు రాస్తారోకో. ఎల్లందొడ్డి గ్రామంలో కళాకారుల బృందం ఆటపాట, ఎండ నుండి జాగ్రత్తలు. ప్రేమ్ నగర్ ఏ బ్లాక్ లో ఉచిత వైద్య శిబిరం, ముఖ్య అతిథిగా పాల్గొన్న షేక్ చాంద్ పాషా.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.